మహాభారత యుద్ధంలో వీరమరణం పొందిన కర్ణుని ఆత్మ స్వర్గానికి చేరుతుంది. అక్కడ దేవతలు అతనికి ఆహ్వానం పలికి బంగారం, వజ్రాలు భోజనంగా ఇస్తారు. అప్పుడు కర్ణుడు ఆశ్చర్యంతో అడుగుతాడు, ఇది భోజనమా తల్లి, నాకు అన్నం ఎందుకు ఇవ్వలేదు అని. దేవతలు చిరునవ్వు నవ్వి ఇలా పలుకుతారు, karna, నీవు భూమిపై దానవీరుడివి. ఎవరైనా సహాయం అడిగితే ఆలోచించకుండా బంగారం, వస్త్రాలు దానాలు ఇచ్చేవాడివి. కానీ పితృదేవతల కోసం ఎప్పుడూ అన్నపానీయాలతో తర్పణం చేయలేదు అని చెప్తారు. అప్పుడు కర్ణుడి మనసు కలవరపడుతుంది. ఓ దేవతలారా, నాకు తెలియలేదు, తప్పు జరిగిపోయింది అని అంటాడు. అప్పుడు దేవతలు కర్ణుతో ఒక వరం ఇస్తారు. నీకు పదహైదు రోజుల పాటు భూమికి తిరిగి వెళ్లే అవకాశం ఇస్తున్నాము. నీవు పితృదేవతల కోసం తర్పణాలు చేయి, వారి ఆత్మను శాంతి పొందేలా చెయ్యి అని చెప్తారు. కాబట్టి మనమంతా మన పితృదేవతల కోసం అమావాస్య రోజు తర్పణాలు, పూజలు, అన్నదానాలు చేయడం ద్వారా ఆత్మల శాంతిని, మన జీవితాల్లో శోభతను కలిగించమని మహాభారతం మనకు తెలియజేస్తుంది. పితృదేవతల ఆశీర్వాదం ఉంటే మనకు సకల ఐశ్వర్యాలు ఉన్నట్లే. ఈ విధంగా అమావాస్య దినానికి మరింత పవిత్రతను తెచ్చింది. ఈ అమావాస్య రోజున మన పితృదేవతలను స్మరించుకుందాం. ధర్మ మార్గంలో అడుగులు వేస్తూ జీవితాన్ని వెలుగులోకి తీసుకువెళ్తూ ఈరోజు కథలోకి వెళ్దాం. జన్మేజయుడు పాండవుల పుట్టుక గురించి తెలుసుకోవాలని వైశంపాయనుడిని అడుగుతాడు. వైశంపాయనుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. జన్మేజయ, ఒకసారి పాండురాజు ఒక అడవిలో తిరుగుతున్నాడు. ఒక చోట ఒక లేడీ ఆడలేడితో మైథున క్రియ జరపడం చూశాడు. ఐదు బాణాలు లాగి కొట్టాడు. అవి రెండూ గాయపడ్డాయి. అప్పుడు ఆ మృగం, రాజా, మనుషులలో అత్యంత కాముకుడైన వాడు, క్రోధం కలిగిన వాడు, బుద్ధిహీనుడు, పాపి అయినవాడు కూడా ఇలాంటి క్రూరకృత్యం చేయడు. నీవు పాపులైన వారిని, క్రూరకర్మ చేసేవారిని దండించడం ఉచితంగా ఉంటుంది. నా వంటి నిరపరాధిని చంపడం వలన నీకేమి లాభం? నేను కిందముడనే మున్ని మనుష్య రూపంలో ఉండి ఈ పని చేయడానికి నాకు సిగ్గు అనిపించి మృగరూపం ధరించి నా భార్యతో విహరిస్తున్నాను. నేను ఎక్కువగా ఈ రూపంలోనే తిరుగుతూ ఉంటాను. నన్ను చంపడం వలన నీకు బ్రహ్మహత్యా దోషమైతే కలగదు. ఎందుకంటే ఈ విషయం నీకు తెలియదు కాబట్టి. ఎందుకంటే నేను మనిషిని అని తెలియక చేశావు కాబట్టి. కానీ నేను ఇలాంటి స్థితిలో ఉండగా కొట్టావు, అది మాత్రం సర్వదా అనుచితము. కాబట్టి నీవు నీ పత్నితో కలిసి ఉన్నప్పుడు ఇలాంటి స్థితిలోనే మరణిస్తావు. ఆమె కూడా నీతో సహగమనం చేస్తుంది అని చెప్పి ప్రాణాలు వదులుతుంది కిందమునుడు. మృగరూపంలో ఉన్న కిందముని మరణానికి భార్యాసహితుడైన పాండురాజు దగ్గరి బంధువులెవరో చనిపోయినట్లుగా బాధపడ్డాడు. అతడు దుఃఖార్తుడై మనసులోనే ఇలా అనుకోసాగాడు. గొప్ప గొప్ప కులీనులు కూడా తమ మనసులను అదుపులో పెట్టుకోలేక కాముని వలలో చిక్కుకుంటున్నారు. తమ దుర్గతిని తామే కొని తెచ్చుకుంటున్నారు. ధర్మాత్ముడైన శంతనుని కుమారుడు నాకు తండ్రి అయిన విచిత్రవీర్యుడు నాకు తండ్రి అయిన విచిత్రవీర్యుడు కూడా కామ కామవాసనల కారణంగానే బాల్యంలో చనిపోయాడని విన్నాను. నేను అతని కొడుకునే కదా. అయ్యయ్యో, నేను కులీనుడినే, ఆలోచనాశీలుడినే, అయినా నా బుద్ధి దిగజారిపోయింది. నేను ఇంకా ఈ బంధాలన్నీ వదిలేసుకొని మోక్షమునందే బుద్ధిని స్థిరంగా నిలుపుతాను.
నా తండ్రి వ్యాసమహర్షి వలె జీవిస్తాను. నేనిక నిస్సందేహంగా ఘోరమైన తపస్సు చేస్తాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క చెట్టు క్రింద ఒంటరిగా గడుపుతాను. మౌన సవాసినై ఈ ఆశ్రమ పదాలలో భిక్ష అడుగుతాను. నాకు గుహలే గృహాలు, మట్టి మీదే శయనిస్తాను. ప్రియమైన అప్రియమైన భావనలన్నీ వదిలేసి శోకహర్షాల నుండి బయటపడతాను. నిందాస్తుతులు నాకు సమానమవుతాయి. ఆశీర్వాదం, నమస్కారం, సుఖం దుఃఖం పుచ్చుకోవడం ఇలాంటివేవీ లేకుండా, ఎవరినీ హేళన చేయకుండా, ఎవరిపైనా కోపగించుకోకుండా ఉంటాను. ముఖం ఎప్పుడూ ప్రసన్నంగా ఉండాలి. శరీరంతో అందరికీ మేలు కలగాలి. చరాచర ప్రాణులను దేనినీ బాధించను. ప్రాణులన్నింటినీ నా కన్న బిడ్డల వలె చూసుకుంటాను. ఒకప్పుడు తింటే ఒకప్పుడు ఉపవాసం ఉంటాను. లాభనష్టాల యందు నా బుద్ధి సమభావంతోనే ఉండాలి. ఎవరైనా నా చేతిని ఒకదానిని బాడిసతో నరికివేసి రెండవ దానికి చందనం పూసినా ఆ రెండిటిలోనూ చెడును మంచిని గూర్చి ఏమాత్రం ఆలోచించను. నేను జీవించడానికి ప్రయత్నించను, మరణించడానికి ప్రయత్నించను. జీవితం మీద ప్రేమ కానీ మృత్యువుపై ద్వేషం కానీ ఉంచుకోను. మనిషి జీవించి ఉన్నప్పుడు తన మేలు కోసం కోరికతో ఏ ఏ పనులు చేస్తాడో అవన్నీ ఇప్పుడు వదిలిపెట్టేస్తాను. ఎందుకంటే అవన్నీ కాలానికి లోబడి ఉంటాయి. కర్మ వలన ప్రాప్తించే అనిత్య ఫలాలను ఎందుకు కోరుకుంటాను? పాపాలన్నిటి నుండి విముక్తి పొందుతాను. మాయాబంధనాలను తెంచివేసుకుంటాను. ప్రకృతికి ప్రాకృత పదార్థాలకు వశుడను కాక బయటపడి వాయువు వలె అంతటా సంచరిస్తాను. మానవమానాలకు గురవుతూ తదనుగుణమైన కామ్యకర్మలు చేస్తూ ఉండేవారు కుక్కల వలె బ్రతుకుతారు. ఈ రీతిగా ఆలోచించి పాండురాజు దీర్ఘంగా నిట్టూర్చి కుంతీమాద్రులతో, మీరిద్దరూ రాజధానికి వెళ్ళండి. అక్కడ మా తల్లిని, విదురుని, ధృతరాష్ట్రుణ్ణి, పితామహి సత్యవతిని, భీష్ముణ్ణి, రాజపురోహితుణ్ణి, బ్రాహ్మణులను, మహాత్ములను, దగ్గరి బంధువులను, నగరవాసులను, నా ఆశ్రితులను అందరినీ ప్రసన్నం చేసుకుని వారితో పాండురాజు సన్యసించాడని చెప్పండి అని అన్నాడు. కుంతీమాద్రులు భర్త మాటలు విని అతడు సన్యసించడానికే నిశ్చయించుకున్నాడని గ్రహించి, ఆర్యపుత్ర, సన్యాశ్రమమే కదా, మాతో కలిసి జీవిస్తూ గొప్ప తపస్సు చేసుకోవడానికి వీలైన మరొక ఆశ్రమం కూడా ఉంది. స్వర్గానికి మీతో పాటు మేము వస్తాము. అక్కడ కూడా మీరే మాకు పతి కావచ్చు. మేము కూడా ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని కామసుఖాలకు తిలోదకాలు ఇచ్చి స్వర్గంలో కూడా మిమ్మల్నే పొందటానికి మీతో పాటు తీవ్రమైన తపస్సు చేస్తాము. మహారాజా, మీరు మమ్ము విడిచిపెడితే తప్పకుండా మేము ప్రాణత్యాగం చేస్తాము, ఇందులో సందేహం లేదు అన్నారు. తన భార్యల మాటలు విని పాండురాజు, మీరు ధర్మానుసారంగా ఇలాగే చేయాలని నిశ్చయించుకుంటే మంచిదే. నేను సన్యాసం తీసుకోవడం మానేసి వానప్రస్థాశ్రమంలోనే ఉంటాను. విషయ సుఖాలను, కామాన్ని వృద్ధి పొందించే భోజనం మాని ఫలమూలాలు తింటూ నారచీరలు ధరిస్తాను. ఘోరమైన తపస్సు చేస్తూ ఈ అడవిలోనే తిరుగుతాను. ఉభయ సంధ్యలలోనూ స్నాన సంధ్యా వందనాదులు, అగ్నిహోత్ర కార్యం చేస్తాను. మృగ చర్మాన్ని, జటలను ధరిస్తాను. శీతోష్ణాదులు, సుడిగాలులు వంటి వాటిని ఓర్చుకుంటాను. ఆకలి దప్పులను లెక్క చెయ్యను. దుష్కరమైన ధ్యానం చేస్తాను.
పక్వమైన అపక్వమైన ఏదో ఒకటి తింటాను. ఫలమూలాలు, నీరు, స్తోత్రాలు వీటితో పితరులను దేవతలను సంతృప్తిపరుస్తాను. మహాత్ములను దర్శిస్తాను. వనవాసులెవ్వరికీ అప్రియం చెయ్యను. గ్రామవాసులతో నాకు సంబంధమే ఉండదు. ఈ రీతిగా వానప్రస్థాశ్రమంలోని కఠోర నియమాలను మృత్యుపర్యంతం పాటిస్తాను అని చెప్పి తన హారాలు, చూడామణి, కుండలాలు, అతి విలువైన వస్త్రాలు, తన భార్యల విలువైన ఆభరణాలు అన్నీ తీసి బ్రాహ్మణులకు ఇచ్చేశాడు. వారితో, బ్రాహ్మణోత్తములారా, మీరు హస్తినాపురానికి వెళ్ళి పాండురాజు అర్ధకామాలను విషయసుఖాలను విడిచి తన భార్యలతో కలిసి వానప్రస్థుడయ్యాడని చెప్పండి అని అంటాడు. అతని దీనమైన మాటలు విని సేవకులందరూ అయ్యో అయ్యో అని వాపోతారు. వారి కన్నుల నుండి వేడి కన్నీరు ఒలికింది. వారు ధనమంతా తీసుకొని అతి కష్టం మీద హస్తినాపురానికి వస్తారు. పాండురాజు లేనప్పుడు రాజకార్యాలు చక్కబట్టే ధృతరాష్ట్రునికి అదంతా ఇచ్చారు. అలాగే వృత్తాంతమంతా చక్కగా విన్నవించారు. తమ్ముని సంగతి విని ధృతరాష్ట్రునికి చాలా దుఃఖం కలిగింది. అతనికి అన్నపానాలు కానీ నిద్ర కానీ భోగాలు కానీ రుచించలేదు. తమ్ముని గూర్చి చింతలో మునిగిపోయాడు. అక్కడ పాండురాజు భార్యలతో కలిసి ఒకదాని తర్వాత మరి ఒకటిగా దాటుకుంటూ గంధమాదన పర్వతం చేరుకున్నాడు. వారు కందమూల ఫలాలే తింటున్నారు. ఎగుడు దిగుడు నేల మీదే పడుకుంటున్నారు. గొప్ప గొప్ప ఋషులు సిద్ధులు వారిని ఆదరిస్తున్నారు. ఇంద్రద్యుమ్న సరోవరానికి ముందున్న హంసకూట శిఖరాన్ని దాటి వారు శతశృంగ పర్వతం చేరుకున్నారు. అక్కడ తపస్సు చేసుకుంటున్నారు. అక్కడ సిద్ధులు, చారణులు మొదలైన వారంతా వారిని ఎంతో గౌరవించసాగారు. పాండురాజు అందరినీ సేవిస్తూ ఇంద్రియాలను మనసును అదుపులో ఉంచుకున్నాడు. ఎప్పుడూ గర్వం ప్రదర్శించలేదు. పాండురాజును అక్కడి మునులు కొందరు సోదరునిగా, కొందరు స్నేహితునిగా, కొందరు పుత్రునిగా తలచి అతని రక్షణ పట్ల, దీక్ష పట్ల జాగ్రత్త వహించారు. ఈ రీతిగా పాండురాజు తపస్సు కొనసాగుతుంది. pandavula jananam, పాండురాజు మరణం. వైశంపాయనుడు చెప్తున్నాడు, జన్మేజయ, ఆ రోజు అమావాస్య తిథి. గొప్ప గొప్ప ఋషులు మహర్షులు బ్రహ్మదర్శనం కోసం బ్రహ్మలోకం ప్రయాణమయ్యారు. పాండుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారని అడుగుతారు వారిని. బ్రహ్మను దర్శించడానికి బ్రహ్మలోకం వెళ్లాలనే వారి ఆలోచన తెలుసుకుని తన భార్యలతో సహితంగా వారి వెంట నడిచాడు. ఋషులు, రాజా, మార్గం చాలా దుర్గమమైనది. విమానాల గుంపుతో కిక్కిరిసిపోయి అప్సర స్త్రీలు విహరిస్తూ ఉంటారు. ఎత్తుపల్లాలుగా ఉద్యానవనాలున్నాయి, నదీ తీరాలున్నాయి, పెద్ద పెద్ద భయంకరమైన కొండలు గుహలు ఉన్నాయి. అక్కడ అంతా మంచు, చెట్లు ఉండవు, లేళ్లు పక్షులు కనపడవు. పక్షి కూడా అక్కడ ఎగరలేదు, కేవలం గాలి వెళ్ళగలదు. సిద్ధులైన ఋషులు మహర్షులు మాత్రమే వెళ్ళగలుగుతారు. ఇలాంటి దుర్గమమైన మార్గంలో రాజకుమారికలు కుంతి మాద్రి ఎలా నడవగలుగుతారు? నీవు నీ భార్యలతో ఈ యాత్రను మానివేయి అని అన్నారు. పాండురాజు వారితో, సంతానహీనులకు స్వర్గద్వారాలు తెరవరు. ఈ మాట ఆలోచిస్తేనే నా గుండెలు మండిపోతున్నాయి. మనిషి పితృ, దేవ, ఋషి, మనుష్య రుణాలనే నాలుగు రుణాలతో పుడతాడు. యజ్ఞాలు చేసి దేవతల రుణాన్ని, స్వాధ్యాయాలతో ఋషి రుణాన్ని, పుత్రులను కని శ్రాద్ధక్రియలు చేయడం వలన పితరుల రుణాన్ని, పరోపకారం వలన మనుషుల రుణాన్ని తీర్చుకోవచ్చును. నేను అన్ని రుణాలు తీర్చుకున్నాను, కానీ పితరుల రుణం మాత్రం నా మీద ఉంది. నా భార్య గర్భం నుండి పుత్రులు ఉదయించాలని నా కోరిక అన్నాడు. మేము దివ్య దృష్టితో చూశాము, నీకు దేవ సమానులైన కొడుకులు పుడతారు. మీకు దేవతలు ఇచ్చిన ఈ అధికారాన్ని అనుభవించడానికి ప్రయత్నించకండి, మీ కోరిక నెరవేరుతుంది అని ధైర్యం చెప్తారు. పాండురాజు ఋషుల మాటలు విని ఆలోచనలో పడ్డాడు. కింద మహాముని శాపం వలన తాను స్త్రీ సమాగమం చేయలేనని అతనికి తెలుసు. మహర్షులు అక్కడి నుండి ముందుకు కదిలిపోయారు. ఒక రోజున పాండురాజు తన ధర్మపత్ని కుంతితో ఆమెను పుత్రోత్పత్తి కొరకు ప్రయత్నం చేయమన్నాడు. దానికి కుంతి, ఆర్యపుత్ర, నా చిన్నతనంలో నన్ను నా తండ్రి అతిథి సత్కారాలు చేయమని నియోగించాడు. ఆ సమయంలో నేను దూర్వాస మహామునిని సేవ చేసి సంతోషపెట్టాను. అతడు నాకొక మంత్రాన్ని ఇచ్చి, ఈ మంత్రంతో నీవు ఏ దేవతామూర్తిని ఆహ్వానిస్తావో అతడు ఇష్టమున్నా లేకున్నా నీకు ఆధీనుడవుతాడు అని వరమిచ్చాడు. మీరు ఆజ్ఞాపిస్తే నేను ఏ దేవతను ఆహ్వానిస్తే ఆ దేవుని వలన సంతానం కలుగుతుంది. చెప్పండి, ఏ దేవుణ్ణి ఆహ్వానించమంటారు అని అడిగింది. పాండు మహారాజు, ఈరోజు నీవు విధిపూర్వకంగా ధర్మరాజును ఆహ్వానించు. అతడు ముల్లోకాలంలోనూ గొప్ప పుణ్యాత్ముడు. అతని వలన కలిగిన సంతానం తప్పక ధార్మికుడవుతాడు. అతని ద్వారా పొందిన పుత్రుని యొక్క మనస్సు ఎప్పటికీ అధర్మం వైపు మొగ్గు చూపదు అని అన్నాడు. అప్పుడు కుంతి ధర్మరాజును ఆవాహన చేసి అతన్ని పూజించి మంత్రజపం చేయడం మొదలుపెట్టింది. దాని మహిమ వలన ధర్మరాజు సూర్యప్రకాశం గల విమానంపై కుంతి దగ్గరికి వచ్చి చిరునవ్వుతో నీకేమి వరం కావాలి అని అడుగుతాడు. కుంతి కూడా చిరునవ్వుతో తనకు పుత్రుని ప్రసాదించమని అడుగుతుంది. అనంతరం యోగమూర్తిధరుడైన ధర్మరాజు సంయోగం వలన కుంతి గర్భం ధరించి సమయం ఆసన్నమయ్యాక పుత్రుని కన్నది. సూర్యుడు తులారాశిలో ఉండగా శుక్లపక్ష పంచమి నాడు జ్యేష్ఠ నక్షత్రంలో అభిజిన్ ముహూర్తంలో పుట్టాడు. ఇవన్నీ ఆశ్వయుజ మాసంలో కూడి ఉండవచ్చు. పుట్టిన వెంటనే ఆకాశవాణి, ఈ బాలుడు ధర్మాత్ములలో శ్రేష్ఠుడు, సత్యవాది, గొప్ప వీరుడు సత్యవాది గొప్ప వీరుడు అయి సమస్త భూమిని పాలిస్తాడు. పాండుని ఈ ప్రథమ పుత్రుని పేరు యుధిష్ఠిరుడు, ముల్లోకాల్లోనూ గొప్ప పేరు తెచ్చుకుంటాడు అని పలికింది. కొన్ని రోజుల తర్వాత పాండుడు మళ్లీ కుంతితో, క్షత్రియుల బలమే ప్రధానంగా కలవారు కాబట్టి బలవంతుడైన ఒక పుత్రుని కనమని అడిగాడు. పతి అనుమతి పొంది కుంతి వాయుదేవుని ఆవాహన చేసింది. మహాబలి అయిన వాయుదేవుడు లేడి వాహనం ఎక్కి కుంతి దగ్గరికి వచ్చాడు. ఆమెకు అతని వలన భయంకరమైన పరాక్రమం కలిగి అత్యంత బలశాలి అయిన భీమసేనుడు పుట్టాడు. అప్పుడు కూడా ఆకాశవాణి బలవంతులందరిలో ఇతను శ్రేష్ఠుడు అని పలికింది. జన్మేజయ, భీమసేనుడు పుట్టినప్పుడు ఒక గొప్ప విచిత్ర సంఘటన జరిగింది. భీమసేనుడు తల్లి పొత్తిళ్లలో నిద్రపోతున్నాడు. ఇంతలోనే అక్కడికి ఒక పులి వచ్చింది. భయపడిన కుంతి పరుగు తీసింది. భీమసేనుని మాటే మరిచింది. అతడు తల్లి ఒడి నుండి జారి ఒక రాతిపై పడ్డాడు. అది నుగ్గు నుగ్గు అయ్యింది. రాయి నూరు ముక్కలుగా బద్దలవ్వడం చూసి పాండుడు ఆశ్చర్యపడ్డాడు. భీమసేనుడు పడ్డం వల్ల ఆ రాయి నూరు ముక్కలుగా మారిందని అర్థం ఇక్కడ. ఆ విధంగా భీమసేనుడు పుట్టినరోజునే దుర్యోధనుడు కూడా పుట్టాడు.
పాండురాజు తనకు లోకంలో సర్వశ్రేష్ఠుడనిపించుకునే కొడుకు కలిగితే బాగుండునని, దేవతలలో ఇంద్రుడు శ్రేష్ఠుడు కాబట్టి అతన్ని సంతుష్టిని చేస్తే తనకు అలాంటి కొడుకును ప్రసాదిస్తాడని తలపోశాడు. ఇలా ఆలోచించి అతడు కుంతిని ఒక ఏడాది పాటు వ్రతాన్ని ఆచరించమని చెప్పాడు. తాను స్వయంగా సూర్యదేవుని ఎదుట ఒంటికాలిపై నిలిచి తదేక ధ్యానంతో ఉగ్రమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అతని తపస్సుకు మెచ్చుకొన్న ఇంద్రుడు ప్రత్యక్షమై, నీకు లోకప్రసిద్ధుడై గోబ్రాహ్మణ సాధువులను సేవిస్తూ శత్రువులను తప్పింపచేసే కొడుకును ప్రసాదిస్తాను అని చెప్తాడు. అనంతరం పాండురాజు కుంతిని పిలిచి తాను దేవేంద్రుని వలన వరం పొందానని, కాబట్టి ఈసారి పుత్రుని కోసం ఇంద్రుని ఆవాహన చేయమని చెప్తాడు. కుంతి అలాగే చేసింది. ఇంద్రుడు ప్రత్యక్షమై ఆమెకు అర్జున్ని ప్రసాదించాడు. అర్జునుడు పుట్టినప్పుడు ఆకాశవాణి తన గంభీరమైన స్వరంతో ఆకాశమంతా మారుమ్రోగిపోయేలా, కుంతి, ఈ బాలుడు కార్తవీర్యార్జునునితో శంకర భగవానునితో సమానమైన పరాక్రమం కలవాడు. ఇంద్రుని వలె ఓటమిని ఎరుగనివాడు. నీ కీర్తిని ఇనుమడింపచేస్తాడు. విష్ణువు తన తల్లి అదితిని సంతోషపెట్టినట్లు ఇతడు నిన్ను సంతోషపెడతాడు. సామంతరాజులను జయించి మూడు అశ్వమేధ యాగాలు చేస్తాడు. భగవంతుడైన శంకరుడు కూడా ఇతని పరాక్రమానికి మెచ్చుకొని అస్త్రాలను ప్రసాదిస్తాడు. ఇంద్రుని ఆజ్ఞపై నివాత కవచులనే రాక్షసులను సంహరించి అనేక దివ్యాస్త్రాలను శస్త్రాలను పొందుతాడు అని చెప్పింది. ఆకాశవాణి చెప్పిన ఈ మాటలను కేవలం కుంతియే కాకుండా ఆశ్రమవాసులు ప్రాణులన్నీ విన్నాయి. ఇది విన్న ఋషులు, మునులు, దేవతలు, సమస్త ప్రాణులు ఎంతో సంతోషించాయి. ఆకాశంలో దుందుబులు మ్రోగాయి. పుష్పవృష్టి కురిసింది. ఇంద్రాది దేవతలు, సప్తర్షులు, ప్రజాపతి, గంధర్వులు, అప్సరసలు మొదలైన అందరూ దివ్యవస్త్ర భూషణాదులతో అలంకరించుకుని అర్జునుడు పుట్టినప్పటి ఆనందోత్సవాన్ని జరుపుకున్నారు. దేవతలు జరుపుకున్న ఈ ఉత్సవాన్ని ఋషులు, మునులు మాత్రమే దర్శించారు. కానీ సాధారణ లోకులు చూడలేదు. ఒకరోజు మాద్రి యొక్క బలవంతం వలన పాండురాజు కుంతిని ఏకాంతంగా పిలిచి, నా ఆనందం కోసం ఒక కఠినమైన పని చెయ్యాలి. దానివలన నీకు కీర్తి దక్కుతుంది. ఇంతకు ముందుటి వారు కూడా కీర్తి కోసం కఠినమైన పనులు చేశారు. మాద్రికి కూడా సంతాన భాగ్యం కలిగించడమే ఆ కఠినమైన పని అని చెప్తాడు. కుంతి పాండురాజు మాటలను తలదాల్చి మాద్రిని పిలిచి, కేవలం ఒక్కసారి మాత్రమే ఏ దేవతనైనా ధ్యానిస్తే అతని వలన అనురూపుడైన కొడుకు పుడతాడని చెప్పింది. మాద్రి అశ్విని కుమారులను ధ్యానించగా వారు నకుల సహదేవులను కవలలుగా ప్రసాదించారు. ఆ ఇద్దరు బాలకులు అత్యంత సుందరులు. ఆ సమయంలో ఆకాశవాణి, ఈ ఇద్దరు బలరూప గుణాలలో అశ్విని కుమారులను మించుతారు, తమ రూప బలధన సంపత్తులచే లోకంలో వెలుగొందుతారు అని చెప్పింది. శతశృంగ పర్వతం మీద నివసించే మునులు అందరూ పాండురాజును అభినందించి బాలకులను ఆశీర్వదించారు. వారికి క్రమంగా యుధిష్ఠిరుడు, భీమసేనుడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అని నామకరణం చేశారు. వారికి వయసులో ఒక్కొక్క ఏడాది తేడా ఉంది. అక్కడి ఋషులు, ఋషిపత్నులు వారిని ఎంతో ముద్దు చేస్తూ ఉండేవారు. పాండురాజు కూడా తన భార్యలతో, పిల్లలతో ఆనందంగా అక్కడ కాలం గడుపుతున్నాడు.
వసంత ఋతువు వచ్చింది. అడవిలోని చెట్లన్నీ పూచి ఉన్నాయి. వాటి సౌందర్యాన్ని చూసి అందరూ ముగ్ధులవుతున్నారు. పాండురాజు ఆ అడవిలో తిరుగుతున్నాడు. వెంట మాద్రి కూడా ఉంది. ఆమె అందమైన వస్త్రాధారణతో చూడచక్కగా ఉంది. యవ్వనంలో ఉంది. సన్నని మేలిచీర కట్టింది. ముఖం మీద అందమైన చిరునవ్వు. ఆమెను చూచిన పాండురాజుకు మనసులో దావాగ్నిలాగా కామభావనలు పెచ్చరిల్లాయి. అతడు బలవంతంగా ఆమెను పట్టుకున్నాడు. ఆమె ఎన్ని విధాలా అడ్డు చెప్పినా వదిలించుకోవాలని ప్రయత్నించినా వదలలేదు. శాపవృత్తాంతాన్ని కూడా లక్ష్యపెట్టనంతగా కామానికి వశుడైపోయాడు. దైవవశం వలన అతడు మైథున క్రియకు పూనుకోగానే విగతజీవుడైపోయాడు. మాద్రి అతని శవం మీద పడి దీనస్వరంతో విలపించసాగింది. కుంతి ఐదుగురు పుత్రులతో కలిసి అక్కడికి వచ్చింది. కొద్ది దూరంలో ఉండగానే మాద్రి పిల్లలను దూరంగా వదిలి ఆమెను ఒంటరిగా అక్కడికి రమ్మంది. అక్కడి దృశ్యం చూడగానే కుంతి శోకగ్రస్తురాలైంది. ఆమె విలపిస్తూ అతన్ని ఎప్పుడూ తాను కాపాడుకుంటూ వస్తున్నానని, ఈరోజు శాపం సంగతి తెలిసి కూడా నీ మాట ఎందుకు వినలేదని ప్రశ్నించింది. మాద్రి తాను ఎంతో వినయంతో భయంతో అతన్ని ఆపడానికి ప్రయత్నించానని, కానీ ఇలా జరగవలసి ఉన్నందున అతడి మనసును నిగ్రహించుకోలేకపోయాడని చెప్పింది. కుంతి, సరే, ఇక నీవులే, పతిని విడిచి ఇవతలికి రా, ఈ పిల్లలను పెంచి పోషించు. నేను పెద్ద భార్యను కాబట్టి ఇతనితో సహగమనం చేసే అధికారం నాకే ఉంది. నేను ఇతన్ని అనుగమిస్తాను అన్నది. మాద్రి వెంటనే, సోదరి, ధర్మాత్ముడైన భర్తతో నేనే సహగమనం చేస్తాను. నేనింకా చిన్నదానిని, నేనే ఇతనితో వెళ్ళిపోవాలి. నీవు పెద్దదానివి కాబట్టి నాకు అనుమతినివ్వు. నీవు నా కొడుకులను కూడా నీ కొడుకులుగానే చూసుకో. నా మీద విపరీతమైన కోరికతోనే భర్త మరణించాడు కాబట్టి కూడా నేనే ఇతనితో సహగమనం చెయ్యాలి అని చెప్పి భర్తతో పాటు చితి ఎక్కి పరలోకం చేరుకుంది.